బెంగళూరు కేంద్రంగా జరిగిన రేవు పార్టీలో ప్రముఖ నటి హేమ పట్టుబడ్డం, అయ్యో రామా నేనేంటి రేవు పార్టీకి ఏంటి, అసలు నాకు సంబంధమే లేదు, రేవు పార్టీకి నేను వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నానంటూ ఆవిడ బుకాయించడం, దానికి కౌంటర్గా బెంగళూరు పోలీసులు ఒక ఫోటోగ్రాఫ్ని రిలీజ్ చేయడం, తర్వాత ఆవిడకి పాజిటివ్ అంటే ఈ డ్రగ్స్ తీసుకున్నట్లుగా టెస్ట్లో తేలడం, తర్వాత బెంగళూరు పోలీసులు నటి హేమకి ఈరోజు నోటీసులు ఇవ్వడం, ఇవంతా మూడు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో ఈ అంశం మీద మనతో మాట్లాడేందుకు, చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సామాజికవేత్త కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడుతాం. మేడం నమస్తే. మేడం మేడం బెంగళూరు కేంద్రంగా జరిగిన రేవు పార్టీలో హేమ పట్టుబడ్డం, తర్వాత ఆవిడ డ్రగ్స్ తీసుకుంది అంటూ నిర్ధారణ అవ్వడం, ఆవిడ బుకాయించేటువంటి ప్రయత్నం చేయడం, తర్వాత బెంగళూరు పోలీసులు ఈరోజు హేమకి నోటీసులు ఇవ్వడం, ఆవిడేమో అసలు హేమ అనే పేరే లేదు అంటూ ఆవిడ చెప్పడం, పోలీసులేమో కృష్ణవేణి అలయాస్ హేమ, హేమ అసలు పేరు కృష్ణవేణి కాబట్టి ఆధార్ కార్డులో కృష్ణవేణి పేరుతో ఉంది కాబట్టి కృష్ణవేణి పేరుతోనే మేము ఇచ్చాము అలియాస్ అంటూ మళ్ళీ హేమ పేరు కూడా చేర్చడం, ఇదంతా అసలు ఒక చర్చనీయాంశంగా మారింది మేడం.
నమస్తే.
దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
ఏది ఏమైనప్పటికీ ఈ కేసు ఒక రకంగా చాలా సుదీర్ఘంగా సాగినట్టే లెక్క. మామూలు పరిస్థితిలో అయితే మొదటి రెండు రోజులు హడావుడి చేసి మూడో రోజు నుంచి కొంచెం తగ్గించుకుంటా తగ్గించుకుంటా వచ్చి కోల్డ్ స్టోరేజ్లో పడేసేస్తారు, ఎవరికి పట్టింపు ఉండదు. ఎన్నో నేరాలు బయటకు వస్తున్నాయి, నాలుగు రోజులు మాట్లాడుకుంటున్నారు, ఐదో రోజు మర్చిపోతున్నారు. అలాగే అవుతుందేమో ఇది అనుకుంటే కొంచెం ఎందుకో ఈసారి బెంగళూరు పోలీసులు కాస్త విలక్షణంగా ఉన్నట్లున్నారు. రొటీన్కి భిన్నంగా వాళ్ళు కాస్త చర్యలు బాగా తీసుకుంటున్నట్లుగా అనిపిస్తుంది ప్రస్తుతానికి. ఏది ఏమైనప్పటికీ ఈ రేవు పార్టీని భగ్నం చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు వాళ్ళు తీసుకుంటున్న చర్యలు బాగానే తీసుకుంటున్నట్లుగా ఉన్నారు. ఇప్పుడు ఈమెకి నోటీసులు కూడా ఇచ్చారు. కానీ నేను విభేదించే విషయం ఏంటి అంటే, ఆమె రేవు పార్టీలో పాల్గొన్నందుకు, పోలీసుల్ని తప్పుదోవ పట్టించాలని ఒక చిన్న ప్రయత్నం చేసినందుకు గాను, లేదు అనుకుంటే ఎవరో మీడియా వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడితే రెండు రోజుల్లో వస్తున్న ఒక్కొక్కరి సంగతి తేలుస్తా అని ఆవిడ మాట్లాడడం వెనక్కి కావచ్చు. ఈ మొత్తంగా చూసుకుంటే ఆమె పిల్ల చేష్టలే కనిపిస్తున్నాయి తప్పితే వేరే ఏమీ కాదు.
ఓకే.
సరే, పైగా ఆమె ఈ రోజుకి ఈ నిజం బయటపడకుండా ఉంటే బాగుండు, అసలు ఈ రేవు పార్టీ ఇంత, ఇది కళా నిజమా, కళలో రేవు పార్టీ భగ్నమైందా, అలాగే పోలీసులు పట్టుకున్నారా, అందరూ నా గురించి ఇలా మాట్లాడుకుంటున్నారా, ఇదంతా కలలో జరుగుతుంది అని కూడా హేమ అనుకుంటే కూడా ఆశ్చర్యపోవక్కర్లేదు. ఎందుకు అంటే ఇలా వాస్తవాలకి దూరంగా కళల ప్రపంచంలో బతుకుతున్నారు కాబట్టి వాళ్ళు ఈ ఈ దుస్థితికి వచ్చారు ఈరోజు. అదే వీళ్ళు వాస్తవ ప్రపంచంలో ఉండున్నట్లయితే గనక అసలు జీవితంలో నా ప్రాధాన్యత ఏంటి, నేను దేని మీద దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, దేనికోసం నేను బతకాలి, అసలు నా గమ్యం ఏంటి, అసలు నా ప్రయాణం ఎలా సాగాలి, ఇలా గనక ఒక తాత్విక దృష్టి ఎంతో కొంత ఇసుమంతైనా మొత్తం మీరు సన్యాసులు అయిపోమని ఎవరూ చెప్పట్లేదు, కానీ బతుకుతున్న కాలంలో కూడా ఒక చిన్న ఎరుకతో బతకడం ఎంత అవసరమో ఇలాంటి సందర్భాలు చెప్తూ ఉంటాయి. ఏ మనిషికైనా, వీళ్ళనే కాదు, వీళ్ళేదో దొరికారని కాదు, దొరకని దొంగలు చాలామంది ఉన్నారు.
అవును.
అయితే ఈ మొత్తం ప్రాసెస్లో నాకు కొంచెం రుచించని విషయం, మింగుడుపడని విషయం ఏంటి అంటే, ఈ పార్టీకి ఎంతమంది అటెండ్ అయ్యారు? ముప్పై మంది నృత్యాలు చేయడానికి వచ్చిన యువతల సంగతి పక్కన పెట్టండి, వాళ్ళు ఒక పని మీద అక్కడికి తీసుకురాబడ్డారు తప్పితే వాళ్ళు ఎంజాయ్ చేసే వాళ్ళు కాదు. వాళ్ళు ఒక రకంగా వాళ్ళని హ్యూమన్ ట్రాఫికింగ్కి గురైనట్లుగా చూడొచ్చు వాళ్ళని, ఆ ముప్పై మందిని. వాళ్ళని వదిలేయండి, మిగతా వాళ్ళందరి లిస్టు ఎందుకు పోలీసులు బయట పెట్టట్లేదు?
ఎగ్జాక్ట్లీ.
ఈ లిస్టు కావాలి. ఇవాళ హేమని మాట్లాడుకున్నట్లు ఆ వంద మంది గురించి మాట్లాడుకోవాలి. ఏ హేమ గురించే ఎందుకు మాట్లాడుకోవాలి మనం? వాసు గురించి ఎందుకు మాట్లాడుకోవాలి? ఇప్పుడు ఎవడో వైసీపీ నాయకుడు అంట అరుణ్ కుమార్ అని, వాడొకడు బయటకు వచ్చాడు, వాడి గురించి ఎందుకు మాట్లాడుకోవాలి? అయితే వీళ్ళు నిర్వాహకులు కాబట్టి వీళ్ళని వీళ్ళ గురించి ఇంకొంచెం ఎక్కువ మాట్లాడుకోవాలి, కాదన్ను. కానీ మిగతా వాళ్ళందరి సంగతి ఏంటి? వాళ్ళందరూ ఇప్పుడు రేపు పొద్దున్న నుంచి ఈ నోటీసులు ఏవో తీసుకొని ఆ ఫైన్ ఏదో కట్టేసేసి, అవసరమైతే కౌన్సిలింగ్కి ఏదో వెళ్ళేసేసి, తూతు మంత్రంగా చేతులు కడిగేసేసుకుని శుభ్రంగా టిప్ టాప్గా మళ్ళీ ఎవరు ఎవరు వ్యాపారాలు వాళ్ళు, ఎవరు ఉద్యోగాలు వాళ్ళు చేసేసుకుంటారు. అంతేగా జరిగేది రేపు పొద్దున. మరి వాళ్ళు హేమ ఇద్దరు ఒకే పని చేసినప్పుడు వాళ్ళకు ఒక రకమైన ట్రీట్మెంటు సమాజం నుంచి, హేమకి ఇంకొక రకమైన ట్రీట్మెంట్ ఎందుకు ఎందుకు ఉండాలి? పెట్టాలి ఖచ్చితంగా. ఏ ఏరియా వాళ్ళైతే ఆ ఏరియాలో వాళ్ళ పోస్టర్లు వేయాలి. అప్పుడే రేవు పార్టీకి వెళ్ళాలంటే భయపుట్టే భయం పుట్టేటట్లు ఉండాలి. ఒకప్పుడు కేసీఆర్ అన్నాడు కదా, ఆడపిల్ల వంక చూడాలి అంటే గుడ్లు పీకితే పీకుతాను, ఆడపిల్ల వంక చూడాలంటే కూడా భయపడతారు.
నిక్కర్లు తడిచిపోతాయి, ఇలా మాట్లాడాడు కదా. మరి ఆయన అంత బాధపడిపోయిన ఆడపిల్లల పరిస్థితి గురించి అసలు హైదరాబాద్లో ఎన్ని పబ్బులు వచ్చింది ఇప్పుడే, ఇదివరకు లేవు ఇన్ని పబ్బులు. రేవు పార్టీ అంటే ఏదో పెద్ద ఆకాశం నుంచి దిగొచ్చింది అనుకోవద్దండి. పబ్బులో జరిగేదే రేవు పార్టీలో జరుగుతుంది. కాకపోతే పబ్బులో పన్నెండింటి వరకు జరిగేది అక్కడ తెల్లవారులు జరుగుతుంది, అది ఒకటే తేడా.
ఓకే.
ఇది లైసెన్స్డ్, అది లైసెన్స్ కాదు. లైసెన్స్ అయినంత లైసెన్స్ ఉన్నంత మాత్రాన లీగలైజ్డ్గా అనుకోవటానికి కూడా లేదు. అది అది ఒక ఏమనాలి, ఒక లాంఛనం మాత్రమే ఆ పర్మిషన్ ఇచ్చారు అనేది.
ఓకే.
అక్కడ చేసే పనులు, పబ్బుల్లో జరిగే గలీజు పనులు మామూలు పనుల, పరిమితికి మించిన
అశ్లీలత,
అశ్లీలత, పరిమితికి మించిన సౌండు. అలాగే ఆ పబ్బు లోపలికి ఆడపిల్ల వెళ్తే జాగ్రత్తగా తిరిగి వస్తుందని నమ్మకం లేదు. మరి అలాంటి చోటకి ఎవరు వెళ్ళమన్నారని అడుగుతారు, అది వేరే విషయము. కానీ చెప్తున్నా, భద్రత అయితే ఉండాల్సిందే కదా. ఇప్పుడు పబ్ అన్నంత మాత్రాన మీ విచ్చలవిడిగా మీరు ఏమైనా చేసుకోండి అని అయితే పబ్బులో చెప్పరు కదా. ఇది ఇది ఇదే కదా. ఆ మధ్య ఎప్పుడో ఒకసారి పబ్లో ఎవరో అమ్మాయిని కొట్టినందుకు గాను పెద్ద కేసు అయింది. మరి పబ్ లోపల జరిగే అన్నీ కరెక్టే అయితే కనుక కొడితే కూడా ఊరుకోవాలి కదా. అందుకోసం ఏంటంటే ఈ పబ్బుల్లో జరిగే విషయాలకి రేవు పార్టీలో జరిగేదానికి పెద్ద తేడా లేదు. కాబట్టి అసలు పబ్బుల్ని తీసేయాలి. అసలు పబ్బుల వల్ల ఇవాళ ఒక్కొక్క రోడ్లో ఎన్నెన్ని పబ్బులు ఉన్నాయో అసలు ఒక్క జూబ్లీహిల్స్లో లెక్కేయండి. అసలు జూబ్లీహిల్స్ ఏం కర్మ, ఇప్పుడు మణికొండలో కూడా ఒక పబ్బు పెట్టారు. ఇదంతా చేయడం వెనకమాల వ్యాపార దృష్టి తప్పితే ఏమీ లేదు. వీళ్ళు విచ్చలవిడిగా డబ్బులు సంపాదించి, వాడు ఆ వాసు అనేవాడు క్రికెట్ బెట్టింగ్లో డబ్బులు సంపాదించాడు, మాదక ద్రవ్యాలు సరఫరా చేసే దానిలో డబ్బులు సంపాదించాడు. అంత డబ్బులు సంపాదించాడు కాబట్టి అతను ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటానికి, కస్టమర్లను ఆకర్షించడానికి వాడు ఆ పార్టీ ఇచ్చాడు. అది ఒక రకంగా ఏంటంటే ఆ రేవు పార్టీ ఏంటి అంటే ఒక ప్రోడక్ట్ లాంచింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది కదా, ఒక లోగో లాంచింగ్ ప్రోగ్రాములు ఇవన్నీ జరుగుతాయి కదా, వాడి వ్యాపార విస్తరణలో భాగంగా చేశాడు అది ఆ పార్టీ.
అవును. ఓకే.
ఇప్పుడు వచ్చారు, అక్కడికి వచ్చిన వాళ్ళు మాదక ద్రవ్యాలు కొనుక్కోవాలి. నేను అక్కడ పలానా రేవు పార్టీకి వెళ్ళానంటే వాడు రేపు పొద్దు నుంచి కాళ్ళు ఎగరేసుకుని తిరుగుతాడు. ఇలా పార్టీల్లో పాల్గొనటం కోసం ఇంకొన్ని డబ్బులు సంపాదిస్తాడు. ఇన్ని డబ్బు ముచ్చట్లేనండి, ఆఖరికి వచ్చేది ఆ డబ్బు దగ్గరే వచ్చి ఆగుతుంది. అందుకోసం మనం హేమ ఒక్కదాని గురించి మాట్లాడుకోకుండా ఎవరెవరైతే మహానుభావులు బడాబాబులు ఉన్నారో ఆ బడాబాబులందరినీ కూడా ఒకసారి చూస్తే మనము చూసి తరిస్తాం. మనం ఎలాగో రేవు పార్టీలకు వెళ్ళలేం కాబట్టి వెళ్ళొచ్చిన వాళ్ళన్నా చూస్తాం. మీకు ఒకటి గుర్తుంటే ఉంటుంది, తెలిసే ఉంటుంది సామెత, కంచిలో బంగారు బల్లి ఉంటుంది. ఆ బంగారు బల్లిని వెళ్ళి కంచెల్లి వచ్చి ఆ బంగారు బల్లిని అంటుకుని వచ్చారనుకోండి, ఎవరి మీదైనా బలి పడింది అనుకోండి, వాళ్ళు వెళ్ళి ఆ బలిని అంటుకొని వచ్చిన వాళ్ళని వెళ్ళి ముట్టుకుంటే
ఆ దోషం పోద్దంటే
దోషం పోద్ది అంటారు. అట్లాగే ఇప్పుడు మనం కూడా రేవు పార్టీకి వెళ్ళి ఆ మొహాలు చూసి మనం కూడా కొంచెం రేవు పార్టీకి వెళ్ళిన ఫీలింగ్లోకి రావచ్చు.
ఓకే.
అంటే నేను ఎందుకు ఇంత మాట్లాడుతున్నానంటే సమాజం చూసే దృష్టి కూడా మారాలి. ఆడవాళ్ళు అంటే ఒక రకంగా, సినిమా వాళ్ళంటే ఒక రకంగా, సామాన్య ప్రజలంటే ఒక రకంగా చూడడం మానండి. తప్పు ఎవరు చేసినా తప్పే. రేవు పార్టీ
ఈ రేవు పార్టీలో అయ్యింది ఏదో అయ్యింది, నెక్స్ట్ అసలు ఏం జరగబోతుంది, ఏం జరిగితే బాగుంటుంది అంటారు?
ఇదేనండి నేను నేను చెప్పాలనుకున్న పాయింట్ ఇదే. అసలు వీళ్ళందరినీ బహిరంగంగా ఒకసారి చూపించండి. వీళ్ళు వీళ్ళ ప్రొఫైల్స్ ఇవి, వీళ్ళు పలానా పలానా పనులు చేస్తారు, వీళ్ళు పబ్కి వచ్చారు, రేవు పార్టీకి వచ్చారు అని చూపించండి వాళ్ళని. ఇప్పుడు ఇంకొకడు ఎవడన్నా రేవు పార్టీకి వెళ్ళాలి అంటే నేను దొరికాను అంటే నన్ను కూడా ఇలాగే చూపిస్తారని భయపడాలి ఒకటి.
భయపడాలి,
రెండవది, వాళ్ళకి కోర్టుల్లో ఏవో ఫైన్లు వేసో లేకపోతే ఇంకోటి చేసో ఇంకోటి చేసో బయట గప్చిప్గా బయటికి పంపించేస్తున్నారు. అలా ఇళ్ళకి పంపించొద్దు వాళ్ళని.
నాన్ బెయిల్ బిల్ పెట్టాలంటారు.
వాళ్ళని రీహాబ్ సెంటర్లకు పంపించాలి అటు నుంచి అటే. ఎందుకంటే ఇది ఒక అంటురోగం లాంటిదండి, కరోనా కంటే కూడా అంటురోగం ఇది. ఎన్ వీళ్ళు మానరు మారరు మామూలుగా పంపిస్తే. నాలుగు మంచి మాటలు చెప్పి చక్కగా చెప్పి ఇలా చేయడం తప్పు కదా, ఇలా చేస్తే పరుగు పోద్ది కదా, అది అయిపోద్ది కదా, ఇది అయిపోద్ది కదా, ఇలా చెప్తే కాదు. వాళ్ళకి వాళ్ళని రీహాబ్లో ఉంచాలి కొన్ని రోజుల పాటు. వీళ్ళందరూ డ్రగ్స్ తీసుకున్నారని తేలింది చాలామంది. మరి ఆ డ్రగ్స్ మాన్పించడానికైనా వాళ్ళకి వాళ్ళని రీహాబ్లో చేర్పించాల్సిందేగా. ఇప్పుడు వీళ్ళని ఇలా వదిలిపెడితే వీళ్ళల్లో కొంతమంది ఏవైనా ఒక కారణాల చేత వ్యాపారాలు దెబ్బతిని డబ్బులు అవసరం ఉండి ఈ డ్రగ్స్ మానుకోలేక డ్రగ్ పెడ్లర్స్గా మారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ పెడ్లర్స్ అంతా వాళ్ళే సరఫరా చేసే వాళ్ళందరూ, వాళ్ళు ఫస్ట్ తీసుకున్న వాళ్ళే. వాళ్ళు తీసుకుని వాళ్ళు మళ్ళీ మళ్ళీ వాడాలి అంటే చాలా డబ్బులు పెట్టి కొనాలి కాబట్టి ఆ డబ్బులు లేని వాళ్ళు కొంతమంది, ఇంకొంతమంది ఏంటి అంటే నేను ఒక సాహసం చేస్తున్నాను అనే ఫీలింగ్ తోటి వీళ్ళు పెడ్లర్స్గా తయారయ్యి అందరికీ తలా కాస్త అంటురోగంలాగా అంటిస్తున్నారు ఇవన్నీ. అందుకని దయచేసి ఇది ఇంకా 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 ఎక్కువ మందికి వ్యాపించకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా ప్రభుత్వాలు ఈ చర్యలు తీసుకోవాలి.
ఓకే.
వాళ్ళ కుటుంబాలకు కూడా తెలియపరచాలి.
ఇప్పుడు she team counselling ఉండేవి. ఆ she team కౌన్సిలింగ్లో ఖచ్చితంగా వాళ్ళ అమ్మో వాళ్ళ నాన్నో పెళ్ళైతే భార్యో రావాల్సిందే కౌన్సిలింగ్కి. అంటే మీ మీకు ఇంట్లో వాళ్ళకి తెలియకపోవచ్చు వీళ్ళు ఎన్ని ఎదో పనులు చేస్తున్నారు రోడ్డు మీదకి వచ్చి, మీ దృష్టికి కూడా తీసుకొస్తున్నాం, మీరు జాగ్రత్త, మీరు కనిపెడతారు కనిపెట్టండి అనే విషయం చెప్పాలి అంటే అది దాని అంటే అంత పవర్ఫుల్గా చెయ్యాలి.
ఓకే.
చేస్తేనే ఆ కుటుంబ సభ్యులను కూడా ఇన్వాల్వ్ చేసి ఆ రీహాబ్లో వాళ్ళకి ఇచ్చే కౌన్సిలింగ్ వాటి దగ్గర అప్పుడు వీళ్ళు పూర్తిగా ఇంకా డ్రగ్స్ మానేస్తున్నారు అంటేనే వాళ్ళని బయటి సభ్య సమాజంలోకి వదలాలి తప్పితే అదర్వైజ్ వదలకూడదు. ఆ డబ్బులు కూడా మరి బాగా బడాబాబులే కదా వీళ్ళందరూ. రెండు లక్షలు యాభై లక్షలు పెట్టి రేవు పార్టీకి వెళ్ళగలిగిన వాళ్ళు రీహాబ్ సెంటర్లో డబ్బులు కూడా వాళ్ళే కట్టుకోవాలి. ఈ విధంగా పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. ఏవో తూతూ మంత్రంగా మేము వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చామనో లేకపోతే కౌన్సిలింగ్ ఇచ్చామనో వదిలేస్తే ఒక పది రోజులు ఉంటుంది భయం, ఒక పదిహేను రోజులు ఉంటుంది భయం, లేదంటే ఒక నెల రోజులు ఉంటుంది, మళ్ళీ రెడ్ వచ్చే మొదలే కదా. అందుకోసం అని చెప్పి ప్రభుత్వాలకి చిత్తశుద్ధి ఉండాలి. ఇక్కడ పోలీసులకి ఉండాలి, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలి.
ఓకే.
వాళ్ళిద్దరికీ ఉందనుకోండి, అసలు రేవు పార్టీలు జరగమనుకోండి, ఏం చేస్తారు వీళ్ళు?
ఓకే.
అంటే ప్రభుత్వం ఒక రకంగా మొద్దు నిద్రపోతుంది ఈ విషయంలో, ఈ డ్రగ్స్ విషయంలో కావచ్చు, రేవు పార్టీల విషయంలో కావచ్చు, పబ్బుల విషయంలో కావచ్చు. కానీ సందు దొరికినప్పుడల్లా ప్రతి వాళ్ళు మైక్ పట్టుకుని మాట్లాడేది ఏంటి, ఇది విదేశీ సంస్కృతి అని మాట్లాడతారు. విదేశీ సంస్కృతులు చాలానే వచ్చినాయి మనకి. వచ్చింది కదా అని ప్రతిదీ ఆచరించమని కాదు, మంచిదేదో ఉంచుకుని చెడ్డదాన్ని పక్కన పెట్టేయమని. ఆ నియంత్రణ మనకు ఉండాలి. అది లేదు కాబట్టి వాళ్ళు అక్కడ దాకా వచ్చారు. వాళ్ళకి ఆ నియంత్రణ వచ్చేదాకా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వవలసిందే.
ఓకే.